పోగొట్టుకున్న కోటి ఇరవై లక్షల రూపాయల విలువ చేసే ఆరు వందల ఒక్క సెల్ ఫోన్స్ ను రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పగించినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్స్ రికవరీ మేళాను ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లా సైబర్ సెల్ పోలీసులు ఏడవ విడతలో స్వాధీనం చేసుకున్న ఆరు వందల ఒక్క సెల్ ఫోన్స్ ను సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులకు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అందజేశారు. ఇప్పటి వరకు ఏడు విడతల్లో మూడు కోట్ల పదహారు లక్షల విలువ చేసే పదహారు వందల ఇరవై ఏడు సెల్ ఫోన్స్ ను రికవరీ చేసి బాధితులకు అందజేస్తున్నట్లు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వెల్లడించారు. అన్నమయ్య జిల్లాలో ఉన్న ప్రజలు తమ యొక్క సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే వెంటనే eight six double eight eight three double zero one two అనే వాట్సాప్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేస్తే ఒక అప్లికేషన్ నోటిఫికేషన్ ద్వారా వాట్సాప్కు మెసేజ్ వస్తుందన్నారు. మెసేజ్ వచ్చిన వెంటనే అందులో సెల్ ఫోన్ యొక్క పూర్తి వివరాలను నమోదు చేసి అప్లోడ్ చేయాలని ఎస్పీ సూచించారు.
నీకోసం నీ నీకోసం టీవీలో కూర్చోాలి నేను పోయి.
నీళ్ళు చెప్తే నీళ్ళంటే వాళ్ళకు
నేను చెప్పబ్బా, నాకేం అభ్యంతరం లేదు. అతుక్కుంటా అతుక్కోపోతా. तुम्हें किससे क्या देना नको, मैं हाथ दो, मैं दे लेता हूँ। मिनट में हूँ, पंद्रह आदमी ही ये।
ఇన్నే
ఏది
మనం లాస్ట్లో తీసుకుందాం అంటే.
కవర్ చేసిన వాళ్ళు వాళ్ళని వెనకాల ఉన్నాను. రండి ఇక్కడికి వచ్చేసి నేను అటువైపు వస్తాను. కాన్సన్ట్రేటింగ్ ఆన్ that thing అది ఎందుకంటే చాలాసార్లు అఫెండర్స్ ఉండకపోవచ్చు కూడా. ఒక దగ్గర ఎక్కడైనా పోగొట్టుకున్నాయి కూడా వాళ్ళు పడిపోయినా సెల్ ఏదో.
వీడియో
చూడు పెద్దమ్మ.
పెద్దమ్మ ఎట్లా చూడు.
నారాయణ వస్తున్నాడులే.
మా ఎవరన్నా మీ ఒపీనియన్ చెప్తారా? ఇంత సులభంగా పోలీస్
ఎవ్రీడే చాలా మంది వాళ్ళ మొబైల్ ఫోన్స్ అవి పోగొట్టుకుంటూ ఉంటారు. మొబైల్ ఫోన్స్లో మనకు ముఖ్యంగా వాళ్ళ ఇంపార్టెంట్ మెమరీస్ కానివ్వండి, డీటెయిల్స్ కానివ్వండి, పర్సనల్ ప్రైవసీకి సంబంధించిన విషయం. సో దీనికోసం మనకి మన సైబర్ సెల్లో ఉన్న మొహమ్మద్ అలీ ఇన్స్పెక్టర్ మరియు టెక్నికల్ అనాలిసిస్ వింగ్ చూస్తున్న టి జాన్ జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో అరౌండ్ స్పెషల్ టీమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలో, ఎస్పెషల్లీ మొబైల్ ఫోన్స్ అయ్యి రికవరీస్ చేసేదానికి. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు ఏడు విడతల్లో టోటల్గా పదహారు వందల ఇరవై ఏడు mobile phones, sixteen hundred and twenty seven mobile phones recovery చేయడం జరిగింది. వాటి వాల్యూ వచ్చేసి three crores sixteen lakh rupees worth mobile phones. వాటిల్లో the biggest recovery.